జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. ద్విచక్ర వాహనంపై వెళ్తున్న ముగ్గురు యువకులు ఆగి ఉన్న కంటైనర్ను ఢీ కొట్టారు. ఈ ఢీ కొన్న ఘటనలో ముగ్గురు యువకులు మృతి చెందారు. ఈ ఘటనతో యువకుల గ్రామాల్లో విషాదఛాయలు అలుముకున్నాయి. పూర్తి సంఘటన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. కామారెడ్డి జిల్లా పెద్ద కొడప్గల్ మండలం జగన్నాథ్ పల్లి నూట అరవై ఒకటి జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న కంటైనర్ను పల్సర్ బైక్ ఢీ కొని ముగ్గురు యువకులు మృతి చెందారు. జుక్కల్ మండలం ముహమ్మదాబాద్ గ్రామానికి చెందిన పోనుగంటి వెంకట్, మంగలి గణేష్, బిచ్కుందకు చెందిన నవీన్ అనే ముగ్గురు యువకులు తమ గ్రామానికి ద్విచక్ర వాహనం పై తిరిగి వస్తుండగా ప్రమాదం జరిగింది. ఇద్దరు అక్కడికక్కడే మృతి చెందగా మరో యువకుడికి తీవ్ర గాయాలు అయ్యి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన చికిత్స కోసం బాన్సువాడకు తరలించగా చికిత్స పొందుతూ ఆ యువకుడు సైతం మృతి చెందాడు. ముగ్గురు స్నేహితులు కలిసి పిట్లం మండలం మారాడు గ్రామానికి వెళ్లి ద్విచక్ర వాహనం పై తమ గ్రామానికి వస్తుండగా ప్రమాదం జరిగింది. ముగ్గురు యువకుల వయస్సు ఇరవై, ఇరవై ఒకటి కావడంతో గ్రామాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. సమాచారం తెలుసుకున్న పెద్ద కొడప్గల్ పోలీసులు ఘటన స్థలానికి చేరుకొని మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం బాన్సువాడ ఏరియా ఆస్పత్రికి తరలించారు. యువకులు అతివేగంతో, మద్యం సేవించి వాహనాలు నడపవద్దని డీఎస్పీ విఠల్ రెడ్డి తెలిపారు.
ఆ.
రాత్రి అందాజ ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతంలో పెద్దకోడపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జగన్నాథపల్లి స్టేజ్ దగ్గర శివర్ల హైవే మీద వన్ సిక్స్టీ వన్ హైవేపై అక్కడ ఒక మన బొలెరో వెహికల్ అదుపు తప్పి రోడ్డు మీద పడిపోయింది. దాన్ని మా వెనకనే ఎస్ఐ వారి సిబ్బందితో కలిపి అది క్లియర్ చేస్తూ ఉన్నాడు. అక్కడ రోడ్ డైవర్షన్ కూడా చేసారు మనోళ్ళు. అదే క్రమంలో కంటైనర్ వచ్చింది. ఆ కంటైనర్ అతను కూడా పక్కకు వెహికల్ ఆపుకొని ఆ బొలేరోను పక్క తీయడంలో హెల్ప్ చేస్తూ ఉండే. ఇదే టైంలో ముగ్గురు యువకులు, ఈ నవీన్, వెంకట్, గణేష్ అని ముగ్గురు పల్సర్ వెహికల్ మీద పిట్లం నుంచి మన జూకల్ వైపు వెళ్తూ కొద్దిగా హై స్పీడ్గా వచ్చి కంటైనర్ను కంటైనర్కు టక్కర్ ఇవ్వడం వల్ల ఇద్దరు అక్కడనే చనిపోయారు. ఒక వెంక మన గణేష్ అతను హాస్పిటల్ షిఫ్ట్ చేసినాక చనిపోయాడు. ఇది చాలా దురదృష్టకరం. యువకులు వాళ్ళ తల్లిదండ్రులు ఎంతో ఆశతోటి అంతా పెంచి పెద్ద చేసి కొద్ది అజాగ్రత్త వలన యువకులు వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం కాకుండా వాళ్ళ కుటుంబాలకు కూడా వాళ్ళు విషాదాన్ని మిగిల్చిండ్రు. సో యువకులు ఇది గుర్తించాలి. ఒక ఇన్సిడెంట్ చూసి మనము ఇంకా జాగ్రత్తగా ఉండాలని చెప్పి అందరితో నేను కోరుతున్నాను.